సరస్వతి పుష్కరాలు నిర్వహిస్తున్న క్రమంలో ఆనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కాళేశ్వరం రావడం, ఆ తర్వాత మనందరి ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర IT మంత్రివర్యులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు నిత్యం అక్కడే ఉండి ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలనేటువంటి ఆలోచనతోటి అక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు చేసిన క్రమంలో మరి ఎక్కడో చిన్న పొరపాటు, అది కేవలం దేవాదాయ శాఖ వల్ల జరిగిందా లేకుంటే ఎక్కడ జరిగింది అనేటువంటి పొరపాటును అది అసలు ఎవరు చెప్తే వచ్చారు, అక్కడ ఎవరు ఫ్లెక్సీలు ప్రదర్శించి అంత పెద్ద ప్రోగ్రాంలో చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అది కేవలము టీఆర్ఎస్ కు అనుబంధంగా ఉండి నీకు అప్పుడు దొంగచాటుగా పనిచేసినటువంటి వాళ్ళు మాత్రమే వచ్చి అక్కడ కొంతమంది రేవంత్ రెడ్డి గారి దృష్టిలో పడాలన్నటువంటి ఆలోచనతోటే మరి అక్కడ పెద్ద ఎత్తున వాళ్ళు నినాదాలు చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జి చిన్నయ్య గారికి నేను సభాముఖంగా తెలియదలుచుకుంటే ఏంటంటే, ఈ మాలలు కేవలం అంబేద్కర్ జయంతి రోజు లేకుంటే ఎలక్షన్ టైములో ఇప్పుడే మాత్రమే మాల మాదిగ మాలల సంఘాలు గుర్తుకొస్తాయని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే మాలలందరూ కూడా మాదిగలందరూ కూడా ఒక అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఎప్పుడు నిరంతరము కూడా ఒక పక్క శ్రీధర్ బాబు, ఒక పక్క శ్రీనుబాబు గారు కూడా నిరంతరం మాకు ఈ ప్రాంతాన్ని మీరందరూ నాకు కులాలతోటి, రాజకీయాలతోటి, మతాలతోటి కాదు, నేను ఎప్పుడు కూడా అన్నదమ్ముల లెక్క మీరు కలిసిమెలిసి పనిచేయాలి. ఫ్లెక్సీలో ఏ చిన్న సమస్య వచ్చినా ఈ ఫ్లెక్సీల కాడ మాత్రం గొడవ రావద్దని చెప్పి మాకు స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చేటువంటి వ్యక్తులు వాళ్ళు. ఒక విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, సంస్కారం ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఏది కూడా మీరు పద్ధతి ప్రకారం చేయాలని చెప్పి నిరంతరం మమ్మల్ని ముందు నడిపించే వ్యక్తులు వాళ్ళు. కాబట్టి ఎప్పుడు కూడా సారు అంగి నమస్కారం అంటే సంస్కారం. అది ఒక గొప్ప వాళ్ళు కనబడంగానే ఖచ్చితంగా అంగి నమస్కారం పెట్టబుద్ధి అవుతుందంటే వాళ్ళ గొప్పతనం అది. అంతేకాని అంగి నమస్కారం పెట్టించుకుంటాడని చెప్పి చిన్నయ్య గారు మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఇది మన అవమానపరచడం అవుతుంది. ఇది పద్ధతి కాదు. ఇది ఇంకొకసారి మీరు బర్తరఫ్ చేయాలన్నారు. ఎందుకు చేయాలి బర్తరఫ్ చెప్పండి? ఈ ప్రాంతాన్ని నిరంతరము వాళ్ళ తాతగారితో, గడ్డం వంశీ గారు వాళ్ళ తాతగారితో వాళ్ళ నాన్నగారు పనిచేసారు. తర్వాత వాళ్ళ నాన్నగారు కూడా సార్తో పనిచేసారు. వాళ్ళ నాన్నగారు ఏ పార్టీ పడితే ఆ పార్టీ మారితే మేము చేయాలా? ఎందుకు చేయాలి మేము? మేము అసలు తెలుసా దళితులము? ఒక ఇద్దరు ముగ్గురు ఇక్కడ కనబడితే సరిపోద్దా? మీరు అక్కడ నుండి ప్రెస్ మీట్ పెద్దపల్లి పెడితే సరిపోద్దా? ఈ ప్రాంతాన్ని ఎంతమంది ఎన్ని కష్టాలు ఉన్నప్పుడు, నష్టాలు ఉన్నప్పుడు శ్రీధర్ బాబు, శ్రీనుబాబు గారు మాకు అండగా నిలబడి మా అందరి కోసం అహర్నిశలు కృషి చేసి 24 గంటలు కష్టపడే మంత్రివర్యులను నిన్న మీకు తెలుసు రేవంత్ రెడ్డి గారు కూడా ఎంతో గొప్పగా చెప్పడం జరిగింది సార్ గురించి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలలో మీరు దృష్టిలో ఇష్టం ఉన్నట్టు మాట్లాడి చేస్తే మాత్రం ఊరుకుండేది లేదు. మేమందరం కూడా కలిసి కట్టి నిరంతరం సారు కోసం కష్టపడి పనిచేస్తామని సభాముఖం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ అధ్యక్షులు రాకేష్ అన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
నేటి రోజున మన సరస్వతి పుష్కరాల సందర్భంగా కటౌట్ అనే మాలా మాదిగలు అనే విభేదం మా గౌరవనీయులు తెలంగాణ IT శాఖ మంత్రివర్యులు మా ప్రియతమ నాయకులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఎప్పుడూ లేదు. ఏ రోజు చిన్న ఇష్యూ వచ్చిందనంటే కూకుండా పెట్టి మా ఇరు వర్గాలను కూర్చుండబెట్టి రెండు కళ్ళ లెక్కన మీరు, నేను ఓడిపోయినప్పుడు నా వెన్నంటే ఉన్నది మాల మాదిగలని ఎన్నో సందర్భాలలో చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు క్యాచ్ ఫీలింగ్ అని చెప్పేసి అంటాను. మేము ఏ రోజు కూడా ఎక్కడున్నా కూడా మమ్మల్ని ఇంట్లోకి పిలుచుకొని వెళ్ళి మాతో కలిసి భోజనం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నువ్వు చర్చకు వస్తే 100% నీకు చర్చకు చూపిస్తాం. మేము ఎన్నిసార్లు తిన్నాం, ఏంది ఆయనతో ఉన్నాం అనేది నీకు చర్చకు వస్తే చూపిస్తాం. ఈ ఎక్కడ పడితే అక్కడ ఈ ఫ్లెక్సీల గురించి అని చెప్పేసి ఆ సారు దళిత నాయకుడు అని చెప్పి చిన్న చూపు చూస్తాడు అని చెప్పేసి మీరు ఎక్కడ పడితే అక్కడ ప్రెస్లకు అక్కడ మాట్లాడితే ప్రతి విలేజ్కి పోదాం రా, ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది, ఎక్కడ అవమానం జరుగుతుంది, దళిత నాయకులు గ్రామ గ్రామాలల్లో ఈ 2018 నుంచి ఎంతమంది వెలుగులోకి వచ్చిర్రు, రోడ్డు పైన వచ్చి ఇక్కడ అధికారికంగా అధికార పార్టీని ప్రశ్నించడం ఏ రోజు నేర్చుకున్నారని చెప్పేసి రా గ్రామ గ్రామాలను తిరుగుదాం. ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ఆ పెద్దలు మా పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారు వచ్చారు. చౌరస్తలో మీటింగ్ జరుగుతూ ఉన్నది. మరి నువ్వు ఏ సందర్భంగా వచ్చినావు, ఎవరి ద్వేషంగా వచ్చినావు, ఏ వర్గాలకు చిచ్చు పెడదామని చెప్పేసి నువ్వు వచ్చినావు, అది నువ్వు ఫస్ట్ స్పష్టత ఇచ్చి ఆ రోజు నువ్వు చర్చకు రా, కూర్చుందాం, మాట్లాడదాం. ఎక్కడ ఏ నాయకుల గురించి నువ్వు ఎక్కడ చిచ్చులు పెట్టించి మంత్రిలో ఉన్న మాదిగ మాదిగలు ఓ సోదర భావంతో ఒక కన్న తల్లికి పుట్టకపోయినా కూడా సొంత అన్నదమ్ముల వలె మేము ఇక్కడ కలిసి ఉండే తత్వాన్ని నువ్వు రెచ్చగొడదామనే ఒక సంకల్పంతో వచ్చినావు. నువ్వు అదొక్క ఆ మనసులకి వెళ్ళి ఆ ద్వేషాన్ని నువ్వు తీసేసి ఆ రోజు రా ప్రజలకు. నువ్వు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఇదే నృసింహ గార్డెన్ లో మా శ్రీధర్ బాబు గారు గౌరవనీయులు, మా ఎస్సీసీఎల్ డివిజన్ అధ్యక్షుడు మంత్రి సత్యం, మా ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడు మంత్రిని రాకేష్ అని చెప్తే నువ్వు ఒక పేపర్లో రాసుకున్నావు, నా పేరు మంథని రాకేష్ అని చెప్పేసి రాసుకున్నావు, నా నెంబర్ తీసుకున్నావు. ఏ రోజు ఇట్లా గెలిచిన కాడి నుంచి మంతిని మండలం నుంచి ఇంత లీడ్ వచ్చిందమ్మా, thank you అమ్మా అని చెప్పేసి ఏ రోజన్నా ఫోన్ చేసిన ఘనత నీకుందా అని చెప్పేసి నేను రోజు ప్రశ్నిస్తా ఉన్నా. నాది మంతిని మండలంలోని లక్కేపూర్ గ్రామ పంచాయతీలో 1400 చిల్లర ఓట్లలో 150 150 ఓట్లు 700 900 పోలైతే 150 150 టీఆర్ఎస్ బీజేపీ పంచుకుంటే 401 ఓట్లు గ్రామంలో 36 గ్రామ పంచాయతీలో మా లక్కేపూర్ 401 లీడ్ వచ్చింది. గ్రామాలలో ప్రతి గ్రామంలో కంటే నా గ్రామంలో 401 లీడ్ వచ్చింది. నువ్వు ఈ మంతిని మండలంలో నువ్వంత విద్యావంతునువో జ్ఞానవంతునువో 50 సంవత్సరాల నుంచి ఉన్న రాజకీయ చరిత్ర కుటుంబమో నీదో, అయితే నువ్వు ఈ జ్ఞానవంతుని అయితే గ్రామాలలో ఏ గ్రామం లీడ్ వచ్చింది, ఆ గ్రామానికి నేను ఏం చేయాలి, ఈ ఎంపీ ఫండ్తోని వాళ్ళకి ఏ భవనం కట్టియాలి, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు అక్కడ, ఏం చేయాలి అనే ఒక సంకల్పం నీలో ఉంటే నువ్వు 100% ఫోన్ చేసి మమ్మల్ని అడుగుదు. కానీ అడగకుండా నీకేదో అత్తలేదు, అది నాకు ప్రోటోకాల్ ఇత్తలేరు అని అంటే నువ్వు క్లారిటీగా నీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నావు, నువ్వు అడగాలి, అధికారులను అడగాలి. ప్రజలతో పెట్టించి అక్కడ శ్రీధర్ బాబు గారి పైన, శ్రీనుబాబు గారి పైన మేడం ఒక దేవాదాయ శాఖలో వర్క్ చేస్తూ ఉన్నారు, ఆమె ఒక డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తూ ఉన్నది, ప్రిన్సిపాల్ సెక్రటరీ. నువ్వు ఆమె పైన కూడా ద్వేషిస్తున్నావు అంటే సంస్కార హీనత అనేది నీ ఫ్యామిలీలో ఉంది. ఆడవాళ్ళ పైన ఇటువంటి మాటలు మాట్లాడడం, నువ్వు ఎవరితో టైఅప్ అయినావో, నిన్నగాక మొన్ననే ఒక క్యాండిడేట్ ఇక్కడ ఉందా, దుర్మార్గుడో దుష్టుడో ఏదో ఒక క్యాండిడేట్ ఇక్కడ మాట్లాడిన ఆ మాటలు కూడా నీ యొక్క ప్రెస్ మీట్లకు ధీటుగానే ఈ రెండు ఇరు వర్గాలు కలిసే పనిచేస్తానే అనే ఒక నమ్మకంతో నువ్వు చేస్తా ఉన్నావు. ఆ రోజు వీడియోలలో కూడా కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు కనిపించడం జరిగింది. స్పష్టంగా చూడు ఈ వీడియో. ఈ యొక్క మాలా నాయకులు ఎవరైతే ఉన్నారో, మా నాయకులు, మా సోదరులు, సోదరి మనులు మనల్ని ఎవరైతే ఉన్నారో ఆ వీడియోని మీరు క్లారిటీగా చూడాలి. ఆడ కొంతమంది టీఆర్ఎస్ మాజీ నాయకులు కొంతమంది నేను చూసిన స్పష్టంగా, మరి ఇది ఏంది, ఎట్లా ఏంది అని చెప్పేసి దీన్ని మనసులో పెట్టుకొని ఇంకొకసారి ఇట్లా ఇటువంటి మాటలు మా సార్ పైన దళిత నాయకులు అందరూ శ్రీధర్ బాబు వెంటనే ఉంటా ఉన్నారు, దీన్ని మేము పడగొట్టాలని చెప్పేసి ఏదో అనుకొని మీరు ఇక్కడికి వస్తే ఖబర్దార్ జాగ్రత్త అని చెప్తానా. ఇంకొకసారి శ్రీధర్ బాబు గారి పైన ఈ యొక్క చెడు ప్రయత్నాలు చేస్తే గుడ్డలు ఇప్పి ఏ దళిత నాయకులు మాల నాయకులు కానీ మా మాదిగ నాయకులు కానీ నిన్ను 100% గుడ్డలు ఇప్పి కొడతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మండలానికి ఎన్ని వర్కులు వచ్చినాయో మొన్ననే అంబేద్కర్ జయంతి రోజు శ్రీధర్ బాబు గారు కోటి రూపాయల నిధులు ఇవ్వడం జరిగింది. ఏ రోజు కూడా గన్ని సంవత్సరాలు మరి నువ్వు అధికారంలో ఉన్నావు, మంత్రి మీద అంత ప్రేమ ఉంటే, దళిత నాయకుల మీద అంత శ్రద్ధ ఉంటే నువ్వు చెప్పాలి. మా శ్రీధర్ బాబు గారు మీరు వేసుకున్న ఈ గడ్డం వంశీ గారిని బీసీలకు చెప్పిండు, మీ అల్లుడా మీ ఇంటి అల్లుడా 100% మీరు వర్క్ చేయాలి అని చెప్పేసి అంటే బీసీలు ఎంతో సంతోషపడ్డారు. అంటే ఒక గొప్ప నాయకుడిని ఒక గొప్ప వ్యక్తి చెప్పడం జరిగిందని చెప్పేసి ఆ ప్రకారంగా ప్రతి విలేజ్ లో అన్ని కులాలు అన్ని మతాలు వర్క్ చేస్తేనే నువ్వు గెలిచినావు. ఈ యొక్క నీ కులానికే నువ్వు పని చేసుకుంటా పోతే అసలు నీకు ఈ వర్క్ అవసరం లేదు, నీకు ఈ ఎంపీ స్థానం అవసరం లేదు, నువ్వు ఏదో కుల సంఘాన్ని పెట్టుకుని నడిపించుకోవాలి అంతే తప్పించి ఇటువంటి మాలమాదిగలకు లొల్లీలు పెట్టించే ప్రయత్నాలు చేస్తే మాత్రం బాగుండదని చెప్పేసి గుర్తు చేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై శ్రీధర్ బాబు, జై శ్రీను బాబు.
ఈరోజు మా మంత్రి నియోజకవర్గంలో ప్రెస్ మీటు మా డివిజన్ నాయకులు మరియు మండల నాయకుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదే.
ఈ రోజు మీరు ఎంపీగా గెలిచిండ్రు అంటే దానికి ప్రధాన కారణం మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు, శ్రీనుబాబు గారు. వారు ఏదైతే మీకు టికెట్ రావడంలో కానీ వచ్చిన తర్వాత మిమ్మల్ని ఏ విధంగా గెలిపియాలి, భారీ మెజార్టీ ఇవ్వాలని అని చెప్పి మా అందరి దళిత నాయకులకు, పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేసి మమ్మల్ని ప్రతి గ్రామం పంపించి మేము ప్రతి వాళ్ళని కలిసి మీకు ఓటు అడిగి వేయించినాం. ఎందుకు వేయించినాం? మా ప్రీతం నాయకులు శ్రీధర్ బాబు గారు ఆదేశిస్తే మేము చేసినాం పని. మరి అటువంటి అప్పుడు మీకు అప్పుడు గుర్తుకు రాని ఈ ఫ్లెక్సీల విషయం ఇప్పుడెట్లా గుర్తుకొచ్చిందని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మీరు ఏదైతే కాళేశ్వరం ప్రోగ్రామ్ ఉందో పుష్కరాలు దాంట్లో మీ ఫోటో లేకపోతే ఆ ఫ్లెక్సీలు గవర్నమెంట్ పరంగా వేసినారు, దేవాదాయ శాఖ వాళ్ళు వేసినారు. వాళ్ళ మీద మీరేమన్నా ఉంటే కంప్లైంట్ చేయాలి తప్ప మా ప్రియతమ నాయకుడు శ్రీధర్ బాబు గారిని, మా శైలజ మేడం రామయ్య గారిని ప్రిన్సిపల్ సెక్రటరీ అనడం మీ అవివేకం. మీరు ఏదైతే మీరు ఈ మంతిని ప్రాంతానికి 15 నెలలు అవుతుంది, మీరు గెలిచిన తర్వాత ఎన్నిసార్లు మంతినికి వచ్చారు? ఏ ఒక్క దళిత నాయకుడిని కలిసారు? కాంగ్రెస్ పార్టీలో మేమున్నాం, కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడిని, మా మండల అధ్యక్షుడు, మా నాయకులు ఉన్నారు. ఎవరినన్నా మీరు కనీసం మా ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా? మాకు ఏదైనా ఫోన్ చేసిండ్రా? మీరు ఈ ప్రాంతంలో ఎన్నిసార్లు తిరిగిండ్రు? ఈ ప్రాంతానికి ఏమి అభివృద్ధి నిధులు ఇచ్చిండ్రో మాకు ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. మీకు ఫోటోలు అన్నప్పుడే మీకు దళితులు వీళ్ళందరూ గుర్తుకొచ్చారు, కానీ వేరే టైంలో ఎన్నడూ గుర్తుకు రాలే మేము. ఇగో అదే మా ప్రీతం నాయకులు శ్రీధర్ బాబు గారు కానీ, శ్రీనుబాబు గారు కానీ ఈ ప్రాంతంలో దళితులను కంటికి రెప్పలాగా చూసుకుంటున్నారు. వాళ్ళు రామ లక్ష్మణుల వల్ల ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ, అయ్యా మేము అడుగుతున్నాం, మా నాయకులు రాగానే 15 నెలల పరిపాలనలో 10 కోట్ల రూపాయల ఎప్పుడు 10 సంవత్సరాలు చేసి సౌకర్యాలు నిధులు తీసుకొచ్చారు. ప్రతి ఒక్క మండలానికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు. ఆ అట్టి రూపాయలు ప్రతి గ్రామానికి 5 లక్షలు 10 లక్షలు ఇచ్చారు. పెద్ద గ్రామానికి 10 లక్షలు, చిన్న గ్రామానికి 5 లక్షలు. ఇగో మంత్రికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ప్రతి ఎస్సీ వాడలా ఈరోజు మౌలిక సదుపాయాలు పనులు నడుస్తున్నాయి, డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఓన్లీ ఎస్సీ వాడలే. మరి ఈయనకు దళితుల మీద ప్రేమ ఉన్నట్ట లేనట్ట? అదే అంబేద్కర్ భవన్కు నువ్వు 15 నెలల ఒక్క రూపాయి మాకు కేటాయించిన మా మంత్రి మండలానికి నియోజకవర్గానికి మా నాయకుడు కోటి రూపాయలు శాంక్షన్ చేసిండు అంబేద్కర్ భవన్ కోసం. అంతకుముందు 10 లక్షల నిధులు శాంక్షన్ చేసిండు. మరి దళితుల మీద ఆయనకు ప్రేమ లేదా? ప్రతి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఉండాలని సోమన్పల్లిలో 280 ఇల్లు శాంక్షన్ చేసిండు. ప్రతి విలేజ్ లో 10, 15, 20, 30 ఇల్లు శాంక్షన్ చేస్తున్నారు. ఎవరు అభివృద్ధి ప్రదాతలు? ఎవరు దళితుల మీద ప్రేమ ఉన్నది? దళితుల మీద ప్రేమ ఉంటేనే ఈరోజు మేమంతా దళిత నాయకుడు ఎదిగినాం. మమ్మల్ని అందరినీ ఆయన సొంత బ్రదర్స్ లాగా చూసుకుంటాను. మా నాయకుడిని నువ్వు ఏదో ఏదో నీకున్న స్వార్థంతో మీరు 10 పార్టీలు తిరగచ్చని మేము క్వశ్చన్ చేయలేదు. మా నాయకుడు ఒకటే చెప్పిన వాళ్ళందరినీ తెలుసు, మనం దళితులు అంటే అన్నదమ్ముల వాళ్ళ సోదరుల వాళ్ళు ఉండాలని మీరు నేను చెప్పినట్టు వినాలని చెప్పిండు. మేము ఆయన చేసిన దిశా నిర్దేశం ప్రకారమే ముందుకు పోతాను. మీరు మంత్రిని కాస్తే కనీసం మాకు సమాచారం ఉన్నది, మా ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉన్నది. మరి మేము మీకు ఎట్లా మీకోసం మేము పనిచేయాలి? మా నాయకుడు మమ్మల్ని వెన్నంటూ ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తాడు. ఆయన కోసమే పనిచేస్తాం. మేము ఈ సందర్భంగా నీకు చెప్పేది ఒకటే, నీకు ఎవరన్నా ఉంటే వాళ్ళతో తెలుసుకొని మాట్లాడాలి. మా మంత్రి ప్రాంతంలో మీరు దళితుల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నాలు కానీ మేము అన్నదమ్ములతో కలిసి ఉంటాను. అలాంటి దాంట్లో మీరు ఏం మాట్లాడద్దు. ఏదన్నా నీకు కాళేశ్వరంలో ప్రోటోకాల్ అధికారులతో మాట్లాడాలి తప్ప మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు కానీ శ్రీనుబాబు గారిని అంటే మాత్రం బాగుండదు. మేము దళితులుగా చలామణి నాయకులు ఉన్నామంటే శ్రీధర్ బాబు ద్వారానే ఉన్నాం. మాకు ఏదైనా అభివృద్ధిలో కానీ ఏదైనా మేము అడిగితే మా సలహాలు తీసుకొని మాకు పనిచేస్తుండ్రు. మేము ఆయన కోసం పనిచేస్తున్నాం. ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాతలు, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసేది వాళ్ళే, వాళ్ళ కోసమే మేము పనిచేస్తాం. నువ్వు ఏదన్నా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మా ప్రియతమ నాయకుడు శ్రీధర్ బాబు గారిని మెచ్చుకున్నారు పని విషయంలో. మీరు ఎందుకు మరి మీకు ఆయన అంటే నాకు ఇష్టలేదో మాకు అర్థమవుతలేదు. కానీ మా నాయకుడిని ఏమనంటే మాత్రం మంచిగా ఉండదని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా
మంథని నియోజకవర్గంలోని కాళేశ్వరంలో ఫ్లెక్సీల విషయంలో ప్రోటోకాల్ పాటించలేనటువంటి ఒక దురుద్దేశంతో మా యొక్క ప్రీతమ నాయకులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి పైన, వారి సతీమణి గౌరవ ఎండోమెంట్ కమిషనర్ మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య గారు మేడం గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారికి మేము మంథని కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ పక్షాన మేము హెచ్చరిస్తూ ఉన్నాం. గత పార్లమెంట్ ఎన్నికల్లో మా యొక్క గౌరవనీయులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, నేను అప్పుడు ఒక ఇండిపెండెంట్ ఎంపీగా పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి క్రమంలో ఈ యొక్క గడ్డం వంశీకృష్ణ గారితో సమానంగా, అంటే నేను ఎంపీగా పోటీ చేసినటువంటి క్రమంలో నాకు అధిష్టానం కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ క్యాండిడేట్ని గెలిపించాలి అనేటువంటి ఒక పిలుపుని మేరకు నువ్వు తప్పకుండా నువ్వు డ్రాప్ కావాలి, మా యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం నువ్వు కృషి చేయాలన్నటువంటి ఆయన ఒక పిలుపు మేరకు నేను డ్రాప్ అయ్యి వారి గడ్డం వంశీకృష్ణ గారి గెలుపు కోసం కూడా నేను నా వంతుగా నేను కృషి చేయడం జరిగింది. అయితే ఆయన అసలు ఎంపీగా అంటే ఇప్పుడు ఓడమల్లన్న బోడమల్లన్న అనే శాస్త్రం ఒకటి ఉన్నది. ఆ ఓడమల్లన్న బోడమల్లన్న అనేటువంటి శాస్త్రం ఏ విధంగా ఉన్నదంటే, గెలిచేదాకా శ్రీధర్ బాబు గారి వెంటనే ఉండి మా యొక్క కాంగ్రెస్ పార్టీ స్థానిక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో మీ యొక్క దళిత నాయకత్వంలో అందరినీ వాడుకొని గెలిచిన తర్వాత బోడమల్లన్న శాస్త్రం టైప్లో ఈ యొక్క వంశీకృష్ణ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే మీరు ఒక నిలకడ లేనటువంటి రాజకీయ వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతారు. మీకంటూ ఒక నిలకడ లేదు. ఇప్పటికి ఒక 10 పార్టీలు మార్చింది. ఇప్పటికి మీ నిలకడ లేనటువంటి మనస్తత్వం రాజకీయాలతోటి మీరు ఒక శాశ్వత చరిత్రలో మీకు అసలు ఏం లేకుండానే ఉంటుంది, జీరో పొజిషన్లో ఉంటారు. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు అసలు ఎంపీగా గెలిచినటువంటి క్రమంలో సంవత్సరానికి 10 కోట్ల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ కింద మంజూరైతాయి. మంథని నియోజకవర్గానికి ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ ఏమన్నా మీరు నియోజకవర్గంలో పెట్టిండ్రా? పెట్టలేదు. సరికదా ఈ యొక్క మంథని కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ క్యాండిడేట్ తోటి ఎవరితో కమ్యూనికేట్ అయి ఉన్నారా? అసలు ఈ మంథని నియోజకవర్గంలో పరామర్శలకు వస్తా ఉన్నారు, ఏదైనా కార్యక్రమాలు ఉంటే వస్తా ఉన్నారు. వచ్చినటువంటి క్రమంలో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా యొక్క మంథని ఎస్సీసెల్ డివిజన్ అధ్యక్షులు మంత్రి సత్యం గారు ఉన్నారు, మా యొక్క మంత్రి మండల అధ్యక్షులు మంత్రి తమ్ముడు రాకేష్ గారు ఉన్నారు, ఇక్కడ స్థానిక నాయకత్వం ఉన్నది. వీరెవ్వరితో కూడా కమ్యూనికేట్ లేకుండా నీకు నువ్వు సొంత ఎజెండాగా మార్చుకున్నట్టు రాజకీయ పార్టీని కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టేసి సొంత రాజకీయ ఎజెండా ఎంచుకొని ఈ విధంగా పోవడం నీకు నిజంగా కొంచెమన్నా మీకు అనిపిస్తలేదా? మీరు నిజంగా సిగ్గు శరం ఏమన్నా మానవ ఏమైనా ఉండే ఉంటే మీ సొంత రాజకీయ ఎజెండా అనేది పక్కన పెట్టేసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోండి. అప్పుడు మీ సొంత ఎజెండా చేసుకుని రాజకీయం మీరు ఏదైనా చేసుకోండి. అనవసరంగా మా దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిని బదనాం చేసి అతని మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ మేము చెప్తా ఉన్నాం, ఎవరు కూడా క్షమించేటువంటి పరిస్థితి లేదు. మా తమ్ముడు రాకేష్ అన్నట్టు మా కాంగ్రెస్ పార్టీని మీకు గుడ్డలు కూడా తీసి ఖచ్చితంగా మీకు మంథని చౌరస్తాలో మీకు బుద్ధి చెప్పేటువంటి రోజు తప్పకుండా వస్తుంది. ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలు చేసి అందరితోటి డబ్బు సంచులు ఇచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టించేసి ఆయనకు అనుకూలంగా ప్రెస్ మీట్లు పెట్టించేసి గడ్డం వంశీకృష్ణ గారు ఏదో పెద్ద ఇది అని ఆయనకు రాజకీయ అనుభవం లేదు, ఒక చిన్న పిల్లగాడైనా ఆయన రాజకీయ అనుభవం లేనటువంటి వ్యక్తి కోసం ఈ యొక్క డబ్బు సంచులతోటి కొనుగోలు చేసుకుని వాళ్ళతో ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్ పెట్టించేసుకుని మా నాయకుడు పెద్ద అది, మా పెద్ద ఇది, నిన్న కాక మొన్న రాజకీయాలకు వచ్చిన నువ్వు నీకేం తెలుసు రాజకీయం గురించి, నీకోసం ఏదో గొప్పగా చెప్పుకునేటట్టుగా ప్రెస్ మీట్ పెట్టించుకుంటా నువ్వు క్రెడిట్ ఏదో తగ్గించుకుందాం అని అనుకుంటాను కానీ ఆ క్రెడిట్ నీకు రావట్లేదు, నువ్వు ఉల్టా ఫెయిల్ అవుతా ఉన్నావు. మా యొక్క శ్రీధర్ బాబు గారిని మళ్ళొక్కసారి విమర్శిస్తే మాత్రం తప్పకుండా మీకు బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ ఎస్సీఎల్ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ
ప్రెస్ మీటు మా డివిజన్ నాయకులు మరియు మండల నాయకుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఫ్లెక్సీల విషయంలో, ప్రోటోకాల్ విషయంలో మాట్లాడిన చిల్లర మాటలు మాట్లాడినటువంటి వారిని మేము మా ఎస్సీ కమ్యూనిటీ తరఫున వారిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం, మా గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారు ఎస్సీలు అంటే వాళ్ళు మా తమ్ముడు చెప్పినట్టు రెండు కళ్ళ అటువంటి వ్యవస్థ. మాకు కులాలకు మతాలకు అతీతంగానే మా శ్రీధర్ బాబు గారు పనిచేస్తారు. ఆయన మహానుభావుడు, ఉన్నతమైన చదివినటువంటి వ్యక్తి. ఈ చిల్లర చిల్లర మాటలు మాట్లాడేటువంటి వ్యక్తులను ఆయన ఎప్పుడు కూడా పట్టించుకోడు, వాళ్ళ విజ్ఞతగా వదిలిస్తాడు. మేము ఆ రోజు వర్గీకరణ విషయంలో కూడా మా మాదిగలందరూ మాలలందరూ వేరైతారనే భావంతో పెద్దలు అందరినీ కూర్చుని ఈరోజు గడ్డం వంశీని మనము భారీ మెజార్టీతో గెలిపించాలి. ఇది నాకు సంబంధించిన వ్యవహారము, ఎక్కువ ఏమో జరిగితే మాకు సంబంధం లేదు, మనమందరం కష్టపడి భారీ మెజార్టీతో గెలిపించాలి, కులాలకు మతాలకు కాకుండా మనము టికెట్ ఇచ్చినామనే ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ కూర్చుని పెట్టి మాట్లాడినారు మా గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారు. ఆ రోజే మేము చెప్పినాము, సార్ మీ అడుగు జాడలో మేము నడిస్తే మీ మాటను మేము తూచా తప్పకుండా ఖచ్చితంగా మేము అన్ని విధాలా మేము సహకరిస్తాం సార్ అని చెప్పి అన్ని పార్టీలను వ్యతిరేకంగా చేసుకుంటా ఇంటింటికి తిరుగుకుంటూ మరి గడ్డం వంశీ గారికి మేము ఉన్నతంగా పనిచేసినాము. భారీ మేరకు గెలిపించేటువంటి ప్రయత్నంలో భాగంగా మేము చేసినాం. కానీ ఈ చిల్లర మూల్యం మాటలు మాట్లాడిన వ్యక్తికి ఈ చిల్లర బుద్ధులు తప్పు ఇంకోటి రాదనే విషయంలో ఆయన గుర్తుపెట్టుకోవాలి. ఆయనకు మరి కాంగ్రెస్ వాదమా లేకపోతే టీఆర్ఎస్ వాదమా ఆయన గమనించుకోవాలి. కొందరు టీఆర్ఎస్ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాడు ఏదో స్లోగన్ చెప్తే దాన్ని బలంగా చేసుకొని ఈయన మాట్లాడితే చాలా తప్పది. మరి మీరు ఉన్నతమైన పదవిలో ఉన్నారు, ఆ పదవికి న్యాయం జరిగే విధంగా మేము చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీలో సప్లాన్ వచ్చినటువంటి దాన్ని మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి ప్రతి వాడకు రోడ్లు కల్పించిండ్రు, మరి ఇండ్లు కల్పించిండ్రు. అవన్నీ మేము దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ఎస్సీలను కాకుండా మీరు కూడా ఉన్నతమైన వ్యవస్థలో ఉండాలి, మీరు అందరితో కలిసిమెలిసి ఉండాలి అనే భావన కల్పించిన మా మహానుభావుడు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారిని ఇంకొకసారి గిట్ట ఎక్కడైనా చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే మా తమ్ముడు చెప్పిన
పార్టీలో గెలిచి కాంగ్రెస్ అధిష్టానాన్ని విమర్శించినట్టుగా ఉంది. మాలమాదిగల మధ్యలో స్విచ్ పెట్టి ప్రోటోకాల్ రగడ అనే తీసుకొని టీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాట తీరు మన వంశీకృష్ణ గారు మాట్లాడుతున్నారు, ఎంపీ గారికి సరికాదని చెప్తారు.
ఈరోజు కాళేశ్వరంలో తలెత్తినటువంటి ఫ్లెక్సీల గొడవ విషయంలో.